నాగార్జున సాగర్ శ్రీశైలం పెద్ద పులుల అభయారణ్యం ఫీల్డ్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ రేంజి నాగులవరం సెక్షన్ పరిధిలో ఎలాంటి అటవీ నేరం జరగకుండా ఉండేందుకు రాత్రింబగళ్ళు నిఘా పెంచి గస్తీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నాకాబందీ నిర్వహించి పెట్రోలింగ్స్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వెహికల్ వాహనాల చెకింగ్ చేస్తూ ఉన్నాము. ప్రజలలో వన్యప్రాణుల యొక్క సంరక్షణ పట్ల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి, అదేవిధంగా వన్యప్రాణుల యొక్క వేటకు ఎవరైనా సహకరించిన ఎడల వారి యొక్క సమాచారం తీసుకోవడం కోసము వాల్ పోస్టర్లు, సెల్ ఫోన్లతో కూడినటువంటి వాల్ పోస్టర్లను ప్రతి గ్రామ గ్రామాన ప్రదర్శించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎలాంటి వన్యప్రాణి చట్టము ఆ, ఉల్లంఘించిన ఎడల వారికి జైలు శిక్ష విధించడం జరుగుతుందని ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గిద్దలూరు పోయితే బస్సు టికెట్లు ఇచ్చారు కదా.
అందరూ కలుసుకోవాలి.